జై శ్రీరామ్. ప్రియమైన హిందూ బంధువులందరికీ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరపు నుంచి అందరికీ స్వాగతం. ఈ రానున్న పదో తారీఖు అనగా గురువారం సాయంత్రం శ్రీరామ జన్మ మహోత్సవ కార్యక్రమాన్ని అయితే జరుపుకుంటున్నాం. ఈ జన్మ మహోత్సవ కార్యక్రమానికి యాభై మంది హిందూ భక్తులందరూ కూడా మన సరస్వతి శిశు మందిర్ దగ్గరికి రావాలి. ఈ కార్యక్రమం సరస్వతి శిశు మందిర్ దగ్గర నుంచి ప్రారంభమై రాజవీధి గుండా మార్కెట్, తర్వాత కోర్టు వరకు వెళ్ళి మళ్ళీ శిశు మందిర్ వద్ద పూర్తవుతుంది. కాబట్టి ఈ యొక్క శ్రీరాముని శోభయాత్రలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలి. ఎందుకంటే హిందూ యొక్క ఐక్యతే మనందరికీ బలం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క శోభయాత్రలో పాల్గొనాలని కోరుకుంటున్నా. జై శ్రీరామ్.